అన్న నమస్తే, మీ పేరు?
నమస్కారం అండి. రవీంద్ర బాబు.
ఏం పని చేస్తారు?
నేను లోకల్గా ప్రజాసేవ నిమిత్తంగాను కొన్ని విషయాల మీద పనులు చేసుకుంటూ ఉంటాను.
అన్న ఇప్పుడు ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రంలో కూటమి గెలిచింది, ఎలా ఉంది చంద్రబాబు గారి పరిపాలనా విధానం?
చంద్రబాబు నాయుడు గారు పరిపాలన విధానం ప్రజల ఆశీర్వాదం కావాలని చంద్రబాబు నాయుడు గారిని కావాలని గెలిపించుకుని కూటమిని అధికారంలో తెచ్చుకున్నటువంటి ఆ మహోన్నతమైన ఆలోచనతో ప్రజలు ఉన్నారు. ఇవాళ ఆయన కావాలని గెలిపించుకున్నారు కాబట్టి ఆయనకు తిరుగులేదు. చాలా బాగుంది పరిపాలన.
అన్న ఇప్పుడు చూసుకుంటే ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రంలో చంద్రబాబు గారు సంవత్సర పరిపాలన అప్పుల ఊబిలో నెట్టేశారని చెప్పి వైసీపీ వారు వ్యాఖ్యలు చేస్తున్నారు. ఎంతవరకు వాస్తవాలు అవాస్తవాలు అంటారు?
ఇప్పుడు అప్పులు ఊబిలో నెట్టేయటం అనేసరికంటే వాళ్ళు అప్పులు చేసి వెళ్ళిపోయిన దాన్ని తప్పులుగా మేము అంటే వైఎస్ఆర్సీపీ మేము తప్పుగా భావించుకోలేక అప్పులు తీర్చడానికి వచ్చిన నాయకుడిని, ప్రజలు ఎంచుకున్న నాయకుడి మీద అనేక రకాలుగా బురదలు చల్లటం అనేది వాళ్ళకి అది అలవాటైనటువంటి పరిస్థితి. అది దాన్ని మనం అంటే పెద్దంత ఆలోచించుకోవాల్సిన అవసరం లేదు. ప్రజలకు అక్కర్లేని పార్టీ అది వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ అనేది.
వైజాగ్ ఋషికొండ పేరుతో చంద్రబాబు గారు మరియు పవన్ కళ్యాణ్ గారు దోచుకుంటున్నారు అన్న వ్యాఖ్యలు వైసీపీ వారు చేస్తున్నారు. ఎంతవరకు వాస్తవం? అక్కడ దోచుకుంటాక ఏముందంటారు?
అసలు దోచుకోవటానికి అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొత్తం అంతా కూడా దోచేసుకుని దాచేసుకున్న పార్టీయే వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ. ఇంకా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఈ దోచుకుని దోపిడీ దొంగలనే దూరంగా ఉంచాలని నిర్ణయం తీసుకుని కూటమిని గద్దెనెక్కించి వాళ్ళని 11 సీట్లకే పరిమితం చేయటం అనేది అది వాళ్ళు గమనించుకోవాలి. అది ఇప్పుడు దోచుకోవటాకంటూ ఇంకేం లేదు. బాబు గారు ఈ వయసులో 24 గంటల్లో 2 గంటలు పడుకుని మిగిలిన టైం అంతా కూడా రాష్ట్ర ప్రజల అభివృద్ధి కోసం పరిశ్రమలు తీసుకొచ్చి అనేక విధాలుగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలని ఆలోచించే పరిస్థితుల్లో ఉన్నారు తప్ప ఇంకా ఉన్నటువంటి వాళ్ళు చేసిన అప్పుల్ని ఇంకా వడ్డీలు కట్టుకోవటానికి సరిపోలేనటువంటి పరిస్థితి. తల్లికి వందనమే కానీ స్త్రీనిదే కానీ అనేక రకాల సూపర్ సిక్స్లు అసలుకి బాబు గారు తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి చాలా తొందరగా చేసుకుని వెళ్ళటం అంటే చాలా అద్భుతం. అలాంటి టైంలో ఇప్పుడు వాళ్ళు కాజేసిన డబ్బులన్నీ కూడా బాబు గారు ఇంకా మరి నిర్ణయం తీసుకుని దొంగలందరినీ ఎప్పుడు పట్టుకుంటారని చూస్తున్నారు ప్రజలు.
నా ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రంలో ఈవీఎం స్కామ్ జరిగింది, అందుకనే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది అంటున్నారు. ఎంతవరకు వాస్తవం అంటారు?
అబద్ధం. ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా కూడా కూటమిగా అందరూ కలిసి జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ అందరూ ఐక్యతతో ఈ దుర్మార్గుడు అయినటువంటి వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు కొడుకని చెప్పుకుని నమ్మబలికి అనవసరమైనటువంటి పరిపాలన, చేతగానటువంటి పరిపాలన ఈ ఆంధ్ర రాష్ట్రానికి ఏంటి ప్రజలను మోసం చేసి ఏంటి దగా చేసి గద్దెనెక్కి నడ్డిని విరిచారు. అలాంటి దుర్మార్గపు పరిపాలన దూరంగా ఉంచడం కోసమనే ప్రజలు కూటమిని కావాలని గెలిపించుకున్నారు.
అంటే అన్న ఇప్పుడు చూసుకుంటే కనుక ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న పాఠశాలలు గత జగన్మోహన్ రెడ్డి హయాంలోనే అభివృద్ధి చెందాయి, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎటువంటి అభివృద్ధి లేదన్న వ్యాఖ్యలు వస్తున్నాయి.
అభివృద్ధి కోసం జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడతామంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఉంది. అదైతే మాత్రం అసలు వైసీపీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అది అభివృద్ధి కాదు, అది దొంగల పార్టీ. అది చంద్రబాబు నాయుడు గారిని చూసుకుంటే మరి హైదరాబాదే కానీ ఆయన అభివృద్ధే కానీ ఒకసారి వాళ్ళని బ్యాక్ ఒకసారి వెనక్కి వెళ్ళి చూసుకుంటే తెలుస్తుంది వివరం ఏంటనేది. ఏంటంటే బురద చల్లటం చాలా ఈజీ. గెలుచున్నటువంటి ప్రభుత్వాన్ని మీద, అభివృద్ధి చేస్తున్నటువంటి ప్రభుత్వం మీద ఏ రకంగా సరే బురద చల్లటం వాళ్ళకి ఆనవాయితీగా పెట్టుకున్నారు. దానికి ఇప్పుడు ఏంటంటే అధికార పార్టీలో ఉన్నటువంటి మరి ఈ కూటమి ప్రభుత్వం ప్రజలు అభివృద్ధిని కోరుకుంటూ పరిశ్రమలు ఏ విధంగా తీసుకొచ్చి ఎలా అభివృద్ధి చెందాలి అనే దాని మీద ఒక విలువైనటువంటి ఆసక్తికరమైనటువంటి పరిపాలన అందిస్తున్నటువంటి కూటమి ప్రభుత్వానికి ప్రజలు అసలుకి ఎంతో గొప్పగా మద్దతు పలుకుతున్నారు. అసలు గొప్ప ప్రభుత్వంగా ఫీల్ అవుతున్నారు.
అన్న ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో పెన్షన్లు ఏరివేత, చంద్రబాబు గారు అర్హులకు కూడా పెన్షన్లు తీసేస్తున్నారు అంటున్నారు, వాస్తవం అవాస్తవం అంటారు?
తప్పండి. అది విషయం ఏంటంటే ఏం జరుగుతుందంటే గత ప్రభుత్వంలో వాలంటీర్స్గా పెట్టినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రతి ఇంటికి కూడా వాళ్ళ పార్టీ తాలూకా ఉన్నటువంటి వాళ్ళని అందరినీ కూడా కాలు లేకపోయినా అటువంటి వాళ్ళకి ఇవ్వటం అనేది ధర్మం. కాలు ఉండి కుంటిగా ఉన్నాడు అని డూపు సర్టిఫికేట్లు పెట్టి పింఛన్లు పొందటం అంటే మరి అది ప్రభుత్వాన్ని మరి ప్రజల సొమ్ముని కూనీ చేయటమే కదండి. అది నేరం, అది తప్పది. అది దాన్ని మరి ప్రస్తుత కూటమి ప్రభుత్వం పరిశీలనలోకి తీసుకుని మరి వెరిఫికేషన్లో మరి తప్పు ఒప్పు అనేది తేలుతుంది. తేలిన ప్రకారంగానే రిపోర్ట్ ఆధారంగా ప్రకారంగానే లేదు తప్పుడు రిపోర్ట్స్ ఏదైతే ఉండి పింఛన్ తీసుకుంటున్నారో వాళ్ళని తీయటం జరిగింది. మళ్ళీ వెరిఫికేషన్ పెడతారు. ఇంకా కొత్తగా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అర్హులైనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇవ్వడం కూడా జరుగుతుంది. కూటమి ప్రభుత్వం అయితే మాత్రం 100% పర్ఫెక్ట్గా ప్రజల కోసమే పనిచేయడానికి సిద్ధపడి ఉంది నాకు తెలిసి.
అన్న, ఇప్పుడుకిప్పుడు రీఎలక్షన్ జరుగుతాయి, కూటమి గెలుస్తా అంటారా, వైసీపీ గెలుస్తా అంటారా?
అసలు వాళ్ళని వద్దనుకుంటున్నారు కదండి ఆంధ్రప్రదేశ్ ప్రజలు. విలువలతో కూడినటువంటి పార్టీ ఏదైతే ఉందో మన కూటమి పార్టీకి సంబంధించి ప్రజలు ఎంతో అసలుకి జేజేలు పలుకుతున్నటువంటి టైంలో ఇంకా వాళ్ళు వచ్చి ఏం చేస్తారండి? ఏమొచ్చి వాళ్ళకి చేయటం? వాళ్ళ పరిపాలన విధానం తెలుసా? పబ్జీ ఆడుకునే నాయకుడికి ఎవరో మరి ఈ సజ్జల గారు ఎక్కడో ఉండి సలహాలు మేరకు ఇచ్చి పరిపాలన కొనసాగించడం అంటే, ముఖ్యమంత్రిగా ఎలా ఉండాలి అని నేర్చుకోవాలంటే చంద్రబాబు నాయుడు గారిని చూసి నేర్చుకోమనండి. ఆయన ఈ వయసుకి ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం పాటుపడుతున్న విధానం అసలు చూసి స్వయంగా దగ్గరుండి శిష్యరకం చేయమనండి, మేము చాలా ఆనందపడతాం. బురద చల్లొద్దని చెప్పండి చాలు, మాకు అంతే చాలు. ప్రజలు ఎంతోమంది అసలుకి అన్యాయం అయిపోయారండి. ఉద్యోగాలు లేవు, నిరుద్యోగంతో చాలా నరకం అనిపిస్తున్నారు. కొంచెం వెయిట్ చేస్తే బాబు గారు పడుతున్నటువంటి పాటలు అసలు ఆంధ్రప్రదేశ్కి ఎంతో చలవనే చూపించేటువంటి దారులు దొరుకుతాయని నా ఉద్దేశం.
అన్న, ప్రస్తుతం మీ ఎమ్మెల్యే గారు ఎవరు?
మా ఎమ్మెల్యే గారు బడేటి రాధాకృష్ణయ్య చంటి గారండి. పేదల కోసం అంటే ఆయన మీరు అడగకపోయిన ప్రశ్న కోసం నేనే చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, ఉదయం 5 గంటలకు లేచి రెడీ అయిపోయి 6 గంటలకి పేదలు ఎవరు వస్తారో, ఏ సమస్యలతో వచ్చి ఎవరు ఎలా ఉంటారో తెలియదు, వాళ్ళ సమస్యలు తీర్చాలని కనీసం ఆయన టిఫిన్ చేసేది చేయింది కూడా తెలియదు. అలాగే కూర్చునే సమస్యలు ఎంతమంది ఉన్నా సరే సమస్యలు తీర్చి వెళ్ళే పరిస్థితే తప్ప, గత ఎమ్మెల్యే ఉన్నాడంటే అసలు తుపాకీ దెబ్బకు దొరికేవాడు కాదండి, అతి దారుణం. మా ఎమ్మెల్యే గారు అయితే అద్భుతం అండి. చాలా అసలుకి ఏలూరుకి ఏం కావాలి, ఏలూరు ప్రజలకి ఏం కావాలి, ఈ విషయం మీద చాలా ఫుల్ క్లారిటీగా ఉన్నారు. ఆయన్ని వచ్చి క్వశ్చన్ చేయడానికి వైసీపీ వాళ్ళు కూడా సరిపోరండి.
అన్న, ఇప్పుడు ఫైనల్గా కూటమి ప్రభుత్వానికి 100కి ఎన్ని మార్కులు ఇస్తారు?
అసలుకి 100కి 100 పైన ఇవ్వాలని కోరికండి. ఎందుకంటే అందరూ కలిసి పనిచేస్తున్నారండి, అభివృద్ధి చెందాలి అని అందరూ కలిసి పనిచేస్తున్నారండి. ఎందుకంటే అంత మాట చెప్పాలంటే, అమరావతి ఇప్పుడు ఎంతో అద్భుతంగా అభివృద్ధి చేయాలని చూస్తుంటే దాని మీద ఇప్పుడు ఎంత వర్షాలు వస్తున్నాయి, దేశంలో అనేక రాష్ట్రాల్లో అనేక విధంగా ఊర్లు కొట్టుకుపోతున్నాయి. ఆంధ్రప్రదేశ్లో ఉన్న పరిస్థితిని చూస్తే ఎక్కడా కూడా అలాంటి పరిస్థితి లేదు. అదృష్టం ఈ కూటమి ప్రభుత్వంలో మరి భగవంతుడు అందరినీ చల్లగా చూస్తున్నాడని మేము అనుకుంటున్నాం.